ఇందిరా గాంధీ ఏ రాష్ట్రానికి చెందినవారు ది స్టైమ్ స్టాట్నో ది కరెక్ట్ ఆన్సర్ ఈజ్ ఉత్తరప్రదేశ్ నెక్స్ట్ క్వశ్చన్ లిఫ్టిక్లో ఏ జంతువుని వాడుతారు ది స్టైమ్ స్టాట్నో ది కరెక్ట్ ఆన్సర్ ఈజ్ గొర్రే నెక్స్ట్ క్వశ్చన్ ఆల్బర్ట్ ఐన్స్టీన్ ఏ దేశానికి చెందిన సైంటిస్ట్ ది స్టైమ్ స్టాట్నౌ ది కరెక్ట్ ఆన్సర్ ఈజ్ జర్మనీ నెక్స్ట్ క్వశ్చన్ మొట్టమొదటి ఐపీఎల్ గెలిచిన టీం ఏది ది నౌ ది కరెక్ట్ ఆన్సర్ ఈజ్ ఆర్ఆర్ రాజస్థాన్ రాయల్స్ నెక్స్ట్ క్వశ్చన్ గౌతమ బుద్ధుడు అసలు పేరు ఏమిటి ది నౌ ది కరెక్ట్ ఆన్సర్ ఈజ్ సిద్ధార్థ గౌతముడు ప్లీజ్ సబ్స్క్రైబ్ మై ఛానల్ like and